ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 9వ తేదీ గురువారం రోజు ఈ Simha rasi వారి యొక్క జీవితంలో రాత్రి 8 లోపు జరిగేది ఇదే. అయితే మీ యొక్క దినఫలాలు ఈ యొక్క 2025వ సంవత్సరం జనవరి 9వ తేదీ గురువారం రోజు ఏ విధంగా ఉంటాయి, మీ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల ఫలి. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఫలితాలను మీరు ఈరోజు దినఫలాల్లో చూడబోతున్నారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే బంధాలను, అనుబంధాలను కూడా కలిగి ఉంటారు. బంధాలపై అమితమైన అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే Simha rasi వారి యొక్క దినఫలాలు జనవరి 9వ తేదీ గురువారం రోజు చూసినట్లయితే కనుక మీ యొక్క లైఫ్లో ఊహించని సంఘటనలు జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఒక పనిని మీరు పూర్తి చేయలేక మధ్యలో వదిలేశారు. అటువంటి పని ఏదైతే ఉందో దాన్ని ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు పూర్తి చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఆ పని పూర్తి చేయటంలో మీకు సన్నిహితుల యొక్క సహాయ సహకారాలు మెండుగా లభిస్తాయి. అలాగే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ నుండి కూడా సంపూర్ణ మద్దతు లభిస్తుంది. అలాగే ఈ యొక్క Simha rasi వారి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు చూస్తారు. వినియోగదారులు మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి మీ దగ్గర గొప్పగా చెబుతారు. అలాగే 10 మందికి మీ యొక్క వ్యాపారం గురించి వారు అడ్వర్టైజ్ చేస్తున్నట్లుగా కూడా చెప్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలంగా ఎదురు చూస్తున్నట్లుగా మీ యొక్క కోరిక నెరవేరుతుంది. మంచి ఉద్యోగ అవకాశం మీకు రాబోతుంది. ఆ అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మీ యొక్క లైఫ్ ని ఒక మలుపు తిప్పే విధంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు ఎవరైతే చాలా కాలంగా సన్నిహితులను కాని బంధువులను కాని కలుసుకోవాలి అని మీరు టైం దొరకక ఆ యొక్క కోరికను మీరు వాయిదా వేస్తూ వస్తున్నారో ఆ కోరిక ఈ రోజు నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఎవరినైతే కలుసుకోవాలి అనుకుంటున్నారో వారే మీ దగ్గరికి రావటం కానీ, లేకపోతే కనుక మీరు వారిని కలవటం కానీ ఇలా ఏదో ఒకటి జరిగి వారితో మీరు కలిసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు రాత్రి 8 గంటలలోపు మీకు ఒక శుభవార్త వినిపించే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వివాహం కాని వారికి, అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి వారి యొక్క పెళ్లికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ వినిపించే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతల నుండి ఒక శుభవార్తనైతే మీకు వినిపించబోతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లు మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. అయినప్పటికీ మీరు ధైర్య సాహసాలతో ముందుకు వెళ్తారు. అలాగే ఆ సమస్యను పరిష్కరించగలుగుతారు. అలాగే ఉద్యోగ జీవితంలో మీకున్నటువంటి సమస్యలను పరిష్కరించుకొని పై అధికారుల ప్రశంసలు కూడా మీరు దక్కించుకోగలుగుతారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించవచ్చు. అలాగే ఉద్యోగస్తులకి పై అధికారుల నుండి కొంత ఒత్తిడి పెరుగుతుంది. ఇది మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టవచ్చు. అయినా కానీ ఇటువంటి ప్రతికూలతలను మీరు అధిగమించగలుగుతారు. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. అలాగే శ్రీరామచంద్రమూర్తిని, సీత అమ్మవారిని తప్పకుండా ఆరాధించండి. అలాగే మీకు వీలైతే కనుక మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన మీకు ఆర్థిక పురోగతిని అందిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.